ప్రతి ఒక్కరు కూడా రీసెంట్గా మొన్న court అనే సినిమా వచ్చింది. నాని నేతృత్వంలో తెలంగాణ పిల్లగాడు Priyadarshi, అదేవిధంగా ఒక అబ్బాయి ఒక అమ్మాయి చిన్న మైనర్ క్యారెక్టర్స్ తీసుకున్నటువంటి ఇద్దరు పిల్లలతోటి Shivaji, actor Shivaji, Bigg Boss fame, ఆయన కూడా నటించాడు. బాగుంది సినిమా, ఒకసారి చూడండి. ఎందుకనంటే మ్యాండేట్గా ఉండాల్సింది. ఇప్పుడు మనకి సబ్జెక్ట్ ఉన్నా లేకున్నా ఒక మనిషి బతకాలంటే కావాల్సింది ఖచ్చితంగా లా తెలవవలసిందే. నీకు జీర్ణక్రియ 10th class వరకు, 10th standard వరకు ఉంటుంది జీర్ణక్రియ వ్యవస్థ అని చెప్పేసి, లేకపోతే గుండెకి సంబంధించినటువంటి అంశాలు కావచ్చు, లేకపోతే సెక్స్ సంబంధించినటువంటి అంశాలు కావచ్చు, ఇవన్నీ కూడా మనకు సైన్స్ పాఠ్యాంశాల్లో చేర్చి ఉంటాయి. సో దానికి కాదనలేము, అది నేర్చుకున్నాము. దానికి సంబంధించి మనకి ఏమైనా ఇబ్బంది అయితే, తర్ఫీదు అయితే మనకి ఏమైనా ఇబ్బంది అయితే దాంట్లో కొంచెం తీసుకుంటాం, బేసిక్ నాలెడ్జ్ కోసం ఉంటుంది అది. ఓకే, బట్ లా కూడా ఓ బేసిక్ బుక్గా ఉండాల్సిందే ఖచ్చితంగా. బేసిక్ బుక్గా తప్పు చేయొద్దని అందరు చెప్తారు, కానీ తప్పు చేస్తే దాని ఫలితాలు ఏందో కూడా చెప్పాలి. అండ్ ఇంకోటి తప్పేంది ఒప్పేంది అన్నది కూడా చెప్పాలి. రైట్, ఇది క్లియర్గా మీరు ఒకసారి అబ్జర్వ్ చేయాలి. అండ్ ఇంకోటి ఏంటి అని అంటే, నేను ఆ సినిమాలో ఏమి ఇచ్చిండో అన్నది ఒకసారి చెప్పే ప్రయత్నం చేస్తా. ఇది సినిమా అయితే ఇలా పోక్సో యాక్ట్ గురించి చెప్పిలా. పోక్సో యాక్ట్ అంటే 18 ఏళ్ళు నిండని ఒక అబ్బాయి అమ్మాయిని బలవంతం చేస్తే, చేసినా చేయకున్నా తనని తీసుకొని పోయినా ఏం చేసినా కూడా ఇది పోక్సో యాక్ట్ కింద పరిగణలోకి చేసి చాలామంది పైన కేసులు అయితే అవుతూ ఉన్నాయి. సో దాన్ని బేస్ చేసుకొని వీళ్ళు సినిమా తీయడం జరిగింది. సో వాస్తవికంగా మాట్లాడుకుంటే ఇక్కడ రెండు గీతలు గీసుకొని మనం మాట్లాడుకోవాలి. ఒకటి పోలీస్ స్టేషన్, అందరని కాదు కొందరు సుమా, ఇది గమనించాలి. పోలీసులు పైరవికారులకు ఒక రకంగా, పేదలకు ఒక రకంగానైతే కేసులు బనాయిస్తారు. అర్థమవుతా ఉందా? అంటే డబ్బు ఉన్నోడికి లేనోడికి పోలీసు వాళ్ళు ఒక రకంగా కేసులు చేస్తారు. అంటే ఎగ్జాంపుల్ చెప్తా, ఇప్పుడు డబ్బులు ఉన్నోడి పైన కేసు పెట్టాలి, ఎఫ్ఐఆర్ ఈయనే బాధితుడు, ఈయనే నిందితుడు, ఈయన పైన ఈయన కేసు పెట్టాలనుకో, ఏమని కేసు పెడతాడంటే సింపుల్గా స్టేషన్ బెయిల్ ఇచ్చే కేసులు వస్తాయి. డబ్బులు లేనోడు పోయి డబ్బులు ఉన్నోడి మీద కేసులు పెడితే క్లియర్గా స్టేషన్ బెయిల్ ఇచ్చే కేసులే నమోదు చేస్తారు, సెక్షన్సే పెడతారు. అదే డబ్బులు ఉన్నోడు డబ్బులు లేనోడి మీద కేసు పెడితే ఇక డబ్బులు ఉన్నాయి లేవు అని అన్నది పక్కన పెడితే కనుక ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగి రాజకీయ బలం ఉండి లేకపోతే ఆ పోలీసు వాళ్ళను 10 ఇచ్చైనా మేనేజ్ చేయగలిగే శక్తి ఉన్నోనికి ఇప్పుడు వీని మీద 50-100 సెక్షన్లు వస్తాయి. ఇక్కడ ఇంత దాకా ఎఫ్ఐఆర్ నిండిపోవాలి. సో ఇది నడుస్తాం. అన్ని పోలీస్ స్టేషన్లో కాదు సుమా, అన్ని పోలీస్ స్టేషన్లో కాదు, అందరు పోలీసు వాళ్ళు కూడా ఇట్లా లేరు, బట్ కొందరు ఉన్నారు, వాళ్ళకి సంబంధించినటువంటి అంశం. సో ఇది ఎందుకు చెప్తున్నా అంటే ఆ సినిమాలో కూడా అంతే. ఏం జరుగుతుంది అని అంటే ఆ శివాజీ అని అంటే ఆయన కొంచెం పేరు మోసినటువంటి వ్యక్తి, ఆ పాత్రలో ఉన్నటువంటి వ్యక్తి. సో తను వీళ్ళ అమ్మాయి, అలా చుట్టాల అమ్మాయి, ఓ పేదాయన అంటే ఓ కూలీ నాలి చేసుకునేటటువంటి ఒక పేదాయనకు ఉన్నటువంటి పిల్లగాడు స్కూల్లో చదువుకుంటూ చదువుకుంటా లేకపోతే చూసుకుంటూ పరిచయం అయ్యి వాళ్ళ పరిచయం కాస్త ప్రేమగా మారి తెలియని వయసులో వాళ్ళు ఒక ప్రైవేట్ రూమ్లోకి పోయినప్పుడు జరిగినటువంటి సంఘటనకు సంబంధించినటువంటి అంశం ఈ సినిమా. సో అక్కడ వీళ్ళకి వీళ్ళే జడ్జిమెంట్ చేసుకొని అక్కడ తప్పు జరిగిపోయింది, అక్కడ ఇబ్బంది జరిగిందని చెప్పేసి ఆ పిల్లగాని మీద కేసు పెట్టి బెయిల్ రాకుండా, బెయిల్ వచ్చే అవకాశాలు ఉన్నా బెయిల్ రాకుండా 78 రోజులు దాదాపు పోలీస్ స్టేషన్లో ఆ జైల్లో మగ్గుతాడు. దానికి సంబంధించినటువంటి సినిమా. దీనివల్ల అంటే ఆ లాయర్ ఏ విధంగా వాదించిండు, ఏ విధంగా బయటికి తీసుకొచ్చిండు అని అన్నది మీకు అది చాలా ఆనందాన్ని కలుగజేస్తుంది. ఆ ఉన్న కొద్దిసేపు అయినా కూడా మంచిగానే అనిపిస్తుంది.